Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ఆవకాయ పులిహోర అయితే ట్రై చేయండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మనకు నార్మల్ పులిహోర కంటే ఇది వేరే టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు, శనగపప్పు, అలాగే పల్లీలు వేసుకొని ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అయితే ఎక్కువ పట్టదు, కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. చూసారా, నేనైతే కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసాను. ఇదంతా కూడా కలిసేలా కలుపుకొని మనమైతే ఒక కప్పు వరకు ఆవకాయ వేసుకోవాలి. నేనైతే ఈ మాత్రం వేస్తున్నాను. ఇలా ఆవకాయ వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అదైతే ఇందులో వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. నేనైతే ఒక పెద్ద కప్పు వేసుకున్నాను. ఇదంతా కూడా ఆవకాయ పోపు అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఆవకాయ పులిహోర రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, నచ్చితే ట్రై చేయండి. మనకు నార్మల్గా చేసుకునే పులిహోర కంటే ఇది ఇంకా టేస్ట్ ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా దీనిలోకి లెమన్ అంటూ ఏం అవసరం లేదండి, ఇదే సరిపోతుంది. చూసారా, ఫైనల్గా నేనైతే కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.